స్వర్గీయ నందమూరి తారక రామారావు ఇరవై ఎనిమిదవ వర్ధంతి వేడుకలను నెల్లూరు రూరల్ నియోజకవర్గంలోని నలభై ఒకటవ డివిజన్లో టీడీపీ నేతలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా టీడీపీ మైనారిటీ సెల్ నేత అల్లాబక్షు మాట్లాడుతూ దివంగత నేత నందమూరి తారక రామారావు నిమ్మకూరులోని సాధారణ కుటుంబంలో జన్మించారని, ఆయన విద్యాభ్యాసమంతా కృష్ణా జిల్లాలో సాగిందన్నారు. ఆ తర్వాత సబ్ రిజిస్ట్రార్ గా జాయిన్ అయ్యి వెంటనే దానిని రిజైన్ చేశారని తెలిపారు. ఎందుకంటే ఆయనకి నాటకాల మీద ఎక్కువ మక్కువ ఉండేదన్నారు. ఆ తర్వాత చిన్న పోలీస్ స్టేషన్ కానిస్టేబుల్ వేషంతో మొదలుపెట్టి సుమారు మూడు వందలకి పైగా చిత్రాల్లో ఎన్నో అద్భుతమైన పాత్రల్లో నటించారని కొనియాడారు. ఒక్క తెలుగు భాషలోనే కాదని తమిళం, హిందీ భాషల్లో కూడా ఆయన నటించిన గొప్ప వ్యక్తి అని అన్నారు. అంతేకాకుండా రాముడు అన్నా కృష్ణుడు అన్నా ఫస్ట్ మనందరికీ గుర్తొచ్చేది ఒక్క ఎన్టీఆర్ఏనని అన్నారు. ప్రజలు పడుతున్న ఇబ్బందుల్ని గమనించి వారి ఆర్థిక పరిస్థితులు మెరుగుపరచాలన్న ఉద్దేశంతోనే ఆయన అరవై ఏటలోనే రాజకీయ రంగ ప్రవేశం చేశారు. ఉమ్మడి రాష్ట్రంలో అప్పటి వరకు కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడాలంటే ఎమ్మెల్యే, మినిస్టర్, సీఎం టికెట్ కావాలన్నా ఢిల్లీ నుంచి సీల్డ్ కవర్ వచ్చేదని గుర్తు చేశారు. ఆ కవర్లో ఎవరికి పేర్లు ఉంటాయో వారు మాత్రమే రాజకీయాల్లో ఉండేవారన్నారు. తెలుగువారి ఆత్మగౌరవం కోసమే ఆయన రాజకీయాల్లోకి రావడం, పార్టీని స్థాపించడం, స్థాపించిన తొమ్మిది నెలల్లోనే ఎన్టీఆర్ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయడం జరిగిందన్నారు. అప్పటి నుంచి నిరుపేదల కోసం అనేక సంక్షేమ పథకాలు తీసుకొచ్చిన ఏకైక నాయకుడు ఎన్టీఆర్ అని చెప్పారు.
స్వర్గీయ శ్రీ నందమూరి తారక రామారావు గారిని నివాళులు అర్పించాం. మరి ఇక్కడ యూనిట్లో అందరూ కూడా పాల్గొన్నారు. యోగి గారు, దర్శకులు, డిఓపి గారు ఉదయ్ గారు, అదేవిధంగా జనార్దన్ గారు, యూనిట్లో ఉన్న సభ్యులందరూ కూడా చేసాం. ఎందుకంటే he's such a great legendary actor అండి. సో వండర్ఫుల్ యాక్టింగ్. ఆయన ఏ వేషం వేసినా కూడా దాంట్లో ఆప్ట్ అయిపోతారు. సో మా అందరికి కూడా ఆయన కూడా వన్ ఆఫ్ the inspiration. ప్రతి ఒక్క ఆర్టిస్ట్ కూడా రామారావు లాగానే చూసి, ఆయన నటనలు చూసి ఆ ఆ విధంగా చేయాలని చెప్పి మనమంతా తపన పడుతూ ఉంటాం ప్రతి ఒక్క ఆర్టిస్ట్ కూడా. So such a great actor. మనం బహుశా అందరం కూడా ఎక్కడ ఎవరిని కూడా దేవుణ్ణి చూసుంటాం, రాముడిని కానివ్వండి, శ్రీకృష్ణుని కానివ్వండి. బట్ స్వర్గీయ శ్రీ ఎన్టీ రామారావు గారిని చూస్తే స్వయాన మనం ఆ దైవమూర్తిని చూసినట్టే మొత్తం చక్కగా ఉంటారు ఆయన. ఎంత ఆజాన మహానుభావుడు అంటే ఆయన మనం ఊరికే అన్- అనడం కాదు, ఎందరో మహానుభావులలో కొందరు అంటా ఉంటాం. నాకు తెలిసి ఆయన ఆ విధంగా మన తెలుగు జాతిలో అటువంటి మంచి గొప్ప నటుడు, గొప్ప స్వభావం కలిగినటువంటి వ్యక్తి ఇక్కడ పుట్టడం మన తెలుగు ఏదైతే ఆ స్థలం ఉందో మన యొక్క పుణ్యం చేసుకున్నాం అనమాట. ఎందుకంటే అటువంటి యాక్టర్ ఇక్కడ జన్మించడం ఇదంతా నిజంగానే చాలా తెలుగు జాతికి ఒక మంచి ఆ, ద- గర్వ గర్- గర్వించినటువంటి విషయం ఇది. సో ఆయన ఒక నటన పరంగానే కాదు, రాజకీయ పరంగా కూడా ఆయన ఎంతో రాణించారు. సో is extraordinary performance. ఇంకొక చిన్న ఒక కనెక్టివిటీ ఉంది. సో నా ఏజ్ చాలా చిన్నవాడిని, ఆయన ఎప్పుడు నన్ను ఆయన కలవాలన్నటువంటి ఆ, నాకు సందర్భం రాలేదు, ఆపర్చునిటీ రాలేదు. But two thousand five to two thousand six ఏదైతే ఒక వన్ ఇయర్ అకాడమిక్ ఇయర్ ఉందో, ఎన్టీఆర్ మోడల్ స్కూల్లో ఒక మ్యాథ్స్ ఫ్యాకల్టీగా వర్క్ చేస్తుండేవాడు నేను. సో ఆయన ఏదైతే గదిలో నిద్రపోయారో వన్ ఇయర్ వరకు నేను అదే గదిలో నిద్రపోయాను నేను. అది చాలా రేర్ ఆపర్చునిటీ. నేను చాలా బాగా నాకు కనెక్ట్ అయ్యా నేను. ఆయన చదివిన పుస్తకాలన్నీ కూడా వన్ ఇయర్ చదివాను, అన్ని పౌరాణికాలే. భగవద్గీత కానివ్వండి, రామాయణం కానివ్వండి, అశోకుని గురించి కానివ్వండి, అన్నీ కూడా మొత్తం హిస్టారికల్ బుక్స్ అన్నీ ఉండేదన్నమాట. ఆ బుక్స్ అన్ని చదువుకుంటూ రాత్రిపూట అంతా కూడా, ఉదయం పూట చుట్టుప చుట్టుపక్కల ప్రాంతాలు తిరిగేవాడిని నేను. గండిపేటలో, ఆ హిమాయత్ సాగర్లో అక్కడ ఎవరైతే ఓల్డ్ పర్సన్స్ ఉంటారో ఒక సెవెంటీ ఎయిట్ ఇయర్స్ వాళ్ళ దగ్గర వెళ్ళి కూర్చొని మాట్లాడేవాడిని. ఎలా ఉండేవాళ్ళు, ఎన్టీ రామారావు గారు ఏం చేసేవాళ్ళు, ఆయన కార్యాచరణ ఏంటి, ఏమేం చేసేవాళ్ళు అడిగేవాడిని నేను. సో వాళ్ళందరూ చెప్పేవాళ్ళు. ఆయన ఉదయాన్నే తెల్లారు నాలుగు గంటలకు లేసేవాళ్ళు. అదేవిధంగా ఉదయాన్నే నాటుకోడితో బ్రేక్ఫాస్ట్ని ఆరు గంటలుగా ముగిస్తారు, ఆరు గంటలు అప్పుడు తినేస్తారు. అదేవిధంగా ఆయన ఎటువంటి స్వభావం అంటే పని చేసే సిబ్బందికి కానీ వాళ్ళ సొంత పిల్లలకు కానీ ఎవరిని కూడా రే రారా పోరా ఇట్రా అది ఇది అని ఎప్పుడు ఎవరిని అనిందే లేదంట ఆయన. ఆయన ఎవరిని కూడా తమరు మీరు అని చెప్పి సొంత బిడ్డలు కానివ్వండి, పనిచేసే సిబ్బంది కానివ్వండి, అంత గౌరవంగా మాట్లాడేవాళ్ళు, బ్రదర్ అని చెప్పి పిలిపించేవాళ్ళు. సో అటువంటి సచ్ ఏ గ్రేట్ ఆ నేచర్ అనేది చాలా రేర్ కాంబినేషన్ అండి. సో ఆయన స్వభావమే చాలా ప్యూర్ కాబట్టి ఆ మనిషి కూడా చాలా ప్యూర్గా ఉంటారు. సో ఇవాళ వాళ్ళకి నివాళులు అర్పించుకోవడం నిజంగా మా యొక్క ఈ యొక్క పూర్వజన్మ మాకు దొరికినటువంటి అదృష్టం. సో ఈ చెన్నై బజార్ షూటింగ్లో షెడ్యూల్లో ఈ విధంగా ఈ ఆయన ఇరవై ఎనిమిదవ డెత్ యానివర్సరీ కోసం మనం ఈ విధంగా నివాళులు అర్పించడం చాలా సంతోషంగా ఉంది. మరి ఈ కార్యక్రమంలో పాల్గొన్న అందరూ కూడా చాలా చాలా ధన్యవాదాలు. Thank you so much.
ఈరోజు స్వర్గీయ శ్రీ నందమూరి తారక రామారావు గారి ఆ, వర్ధంతి. చెన్నై బజార్ సెట్లో ఆ, వారిని నివాళులర్పించడం ఒక అదృష్టంగా భావిస్తున్నాను. ఎందుకంటే మహానుభావుడు, చిత్ర పరిశ్రమకి పునాదులు వేసినటువంటి మహా గొప్ప నటులు. అందులో ఏ వేషధారణ చేసినా, ఏ గెటప్ వేసినా, రాముడు కానివ్వండి, కృష్ణుడు కానివ్వండి, ఆ, కీచకుడు కానివ్వండి, దుర్యోధనుడు కాదని కానివ్వండి, రావణాసురుడు కానివ్వండి, ఏ వేషం వేసినా మెప్పించగల మహోన్నతమైన వ్యక్తి. ఆ, అటువంటి అదృష్టం వారికే దక్కింది, తర్వాత ఎవరూ లేరు. చెన్నై బజార్ సెట్లో అల్లాబక్షు గారు ప్రొడ్యూస్ చేస్తూ అలాగే నటిస్తున్నారు. వారి ఆపోజిట్లో నేను వర్క్ చేయడం నాకు ఆనందంగా ఉంది. అలాగే సెట్లో నందమూరి ఆ, తారక రామారావు గారికి నివాళులర్పించుకోవడం కూడా ఒక విధంగా నేను అదృష్టంగా భావిస్తున్నాను.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. చూస్తూనే ఉండండి Limratv.